నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.
ప్రతిక్షణం ప్రజల కోసమే పనిచేస్తున్న ఛానల్ TVMP news channel.
నమస్కారం, welcome to T V M P news. ఇక అప్డేట్ చూస్తే,
అది మేడం గారు.
అంగన్వాడీ టీచర్, ఒక అంగన్వాడీ టీచర్ని నేను. మేము మా ఎఫ్ఆర్ఎస్ యాప్ గురించి మేము మాట్లాడుతున్నాము. ఎఫ్ఆర్ఎస్ మేము నలభై రెండు రోజులు సమ్మె ఏ రోజైతే చేసామో ఆ రోజు ఈ ప్రభుత్వం మా టెంట్ దగ్గరకు వచ్చేసి మీకు న్యాయం చేస్తాము, మీకు జీతాలు పెంచుతాము, ఒక్కసారి మమ్మల్ని చూడండి అని చెప్పేసి వాగ్దానం చేసినప్పుడు మేము గుడ్డిగా నమ్మి మేము ఈ ప్రభుత్వాన్ని మేము ఓట్లు వేసాం. కానీ మాకే అన్యాయం చేసింది ఈ ప్రభుత్వం. ఏమనంటే ఒక యాప్ గా తీసుకొస్తానన్న యాప్ని ఇప్పుడు ఎఫ్ఆర్ఎస్ అనే పేరుతోటి సిక్స్ టు త్రీ ఇయర్స్ వరకు కూడా బేస్ యాప్ తీయాలని చెప్పేసి ఒకటే ఒత్తిడి చేస్తా ఉన్నది. ఈ రకంగా ప్రతి ఒక్క అంగన్వాడీ టీచర్ మానసికంగా చాలా ఒత్తిడి గురి గురవుతా ఉన్నారు. అలాగే నలభై రెండు రోజుల సమ్మెలో వాగ్దానం చేసింది ఏంటంటే మీకు జీతాలు మేము పెంచుతామన్నారు. జీతాలు పెంచింది కాకుండా మమ్మల్ని మానసికంగా గురి చేసి మానసికంగా చనిపోయే పరిస్థితి తీసుకొస్తున్నారు. ప్రభుత్వం చేసే ఒత్తిడి ఏంటంటే మా అంతట మాకు పని ఒత్తిడి కనుక పెంచితే మా అంతట మేమే రాజీనామా చేస్తామన్న ఆలోచనతో మీ పని ఒత్తిడి మాకు పెంచుతామని, అదేవిధంగా మాకు సంక్షేమ పథకాలు కూడా ఇంతవరకు అమలు చేయట్లేదు. మేము వస్తే సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేశారు. ఇప్పటి వరకు కూడా ఒక అంగన్వాడీ టీచర్ కానీ, గ్రామాల్లో ఉన్న ఒక ఆయాకి కానీ, మా ఇప్పుడు పిల్లలకు వచ్చేటువంటి ఆరు తల్లికి వందనం పథకం కూడా ఇంతవరకు కూడా ఏ అంగన్వాడీ టీచర్ కానీ ఒక ఆయా కానీ పడలేని పరిస్థితి. అదేమంటే మీకు పన్నెండు వేల రూపాయల జీతం అంటున్నారు. మాకు గవర్నమెంట్ ఇచ్చేది పదకొండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. అర్ధంలో పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఉన్న అంగన్వాడీ టీచర్కి పన్నెండు వేలు కాదు కాబట్టి మేము అర్హులమే, కాబట్టి మాకు సంక్షేమ పథకాలు వస్తాయంటే మీరు అక్కడికి సచివాలయానికి వెళ్ళి చూసేసుకోండి, మున్సిపాలిటీకి వెళ్ళి చూసేసుకోండి అని మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు. కానీ పైనుంచి వాళ్ళు చేసే పని మాత్రం మమ్మల్ని పని చేయలేదు. మాకు ఏ ప్రభుత్వం కూడా న్యాయం చేయలేదు, మమ్మల్ని అన్యాయానికి గురి చేశారు. కాబట్టి ఇప్పుడు మేము అంతం కాదు, ఆరంభమే. ఇప్పుడు మేము ఆరంభం మాత్రం చేస్తున్నాము. మా జీతాలు పెరిగే వరకు, ఈ ఎఫ్ఆర్ఎస్ రద్దు అయ్యే వరకు. కానీ మేము కూడా ఒకటే అడుగుతున్నాం, మాకు మీరు ఇచ్చిన సెలవులు పనిచేయట్లేదు కాబట్టి మంచి సెలవు ఇవ్వండి, మాకు ట్రైనింగ్లు ఇవ్వండి, మీ వరకు మీకు చేస్తాం, మాకు ఇవ్వాల్సిన జీతం మాకు ఇవ్వమని మేము అడుగుతున్నాం. కానీ ఈ ప్రభుత్వం ఏది కూడా పట్టించుకోవటం లేదు. ఆడవాళ్ళు లేదు, ఏమీ చేయలేదు. వీళ్ళతో మేము మాతో వీళ్ళతో మాకు ఏం పనిలే అనుకుంటున్నారేమో. ఒక ప్రభుత్వానికి తెలియజేసి అంగన్వాడీ సత్తా ఏంటో, ఆడవాళ్ళ సత్తా ఏంటో చూపిస్తాం. అదే విధంగా మళ్ళా ఈ ప్రభుత్వానికి కూడా అంగన్వాడీ సత్తా, ఆడవాళ్ళ సత్తా ఏంటో చూపిస్తాం వాగ్దానం చేస్తున్నాం.
ఇవి bulletin updates. For more updates keep watching T V M P News.